హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఊర్లో అయితే ఫ్రెండ్స్ ఈరోజు ఫుల్గా వర్షం అనమాట. అసలుకి పడుతూనే ఉంది, ఉదయం నుంచి సాయంత్రం దాకా పడుతూనే ఉంది. టైం వచ్చేసి ఇప్పుడు 6 అలా అవుతుందన్నమాట. వర్షం పడుతుంది కదా, ఇంక ఇంట్లో వేడివేడిగా పిల్లలకి ఏమన్నా స్నాక్స్ చేసి పెడదామని చూస్తే ఇంక ఇంట్లో టయానికి శనగపిండి ఉందన్నమాట. ఇంకా శనగపిండితో ఇంకా ఉల్లిపాయ పకోడీ వేద్దామని చెప్పేసి ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నా. ఇంకా ఏదో ఒకటి వర్షం పడుతుంది కదా, ఇంకా వేడివేడిగా కొంచెం పకోడీ తిని ఒక గ్లాస్ చాయ్ తాగితే సూపర్గా ఉంటుంది కదా. బయట నుంచి తినాలనిపించి ఎన్ని కొనుక్కొచ్చుకున్నా కానీ తినలేము. అదే ఇంట్లో చేసుకున్నామంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తినొచ్చు చక్కగా కూర్చొని. మామూలుగా అయితే ఇంట్లో ఏమన్నా తినాలనిపించినప్పుడు నేను చేయటమే కాదు, మామూలుగా అయితే నాకు ఇట్లా చిన్న చిన్న ఏమన్నా స్నాక్స్ ఇంట్లో టైం పాస్ చేయాలంటే చాలా ఇష్టం అన్నమాట. ఆ చేసిన ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తిన్నారంటే ఇంకా ఇంకా వెరైటీలు చేయాలనిపించిద్ది. డీమార్ట్కి వెళ్ళాము ఇంట్లోకి కావాల్సిన సామాన్లు తెచ్చుకుందామని. ఇంకా నేను అవి తెచ్చేటప్పుడు ఇట్లా శనగపిండి ఏమన్నా స్నాక్స్ చేసుకునే పిండిలు అలాంటివి తెచ్చుకుంటానన్నమాట గుర్తుపెట్టుకొని. శనగపిండి డైరెక్ట్గా అంతే కలిపేయకూడదు, కంపల్సరీ పిండి అనేది జల్లెడ పట్టాలా, లేకపోతే మనకు తెలియని డస్ట్ ఉండిద్ది అనమాట పిండిలో. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇంకా కొంచెం ఇంట్లో చేయటం ఇట్లాంటివి ఎక్కువైనాయి అనమాట. ఎందుకంటే రోజు కంపల్సరీ వీడియో అనేది పెట్టాలి కదా, ఇంకేదో ఒకటి చేస్తూ ఉంటా. ఇంకా అవి పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ తింటారనమాట స్కూల్ నుంచి రాగానే. ఈ ఉల్లిపాయ పకోడీ తిన్నా కానీ ఇంక నైట్ అన్నం తినేటప్పుడు అన్నంలోకి టచింగ్ సూపర్ ఉంటాయి తెలుసా మిగిలినవి. పిల్లలు మటుకు ఉత్తయి తిన్నా, ఇంకా మా వారు మటుకు ఇంకా కంపల్సరీ అన్నంలోనే తింటాడు. ఆయనకి ఏదన్నా పచ్చడి పప్పు అట్లాంటివి ఉంటే చాలు, ఇంకా పకోడీ నంచుకుంటాడు అనమాట అందులోకి. అన్నంలో అయితే టచింగ్ తింటాడు కానీ ఉత్తయి తినమంటే అస్సలు తినడు. మా ఆయన అయితే నాకు అసలు అర్థమే కాదు మా ఆయన తినే ఫుడ్. నేను ఈ ఉల్లిపాయ పకోడీ ఇంట్లో చాలాసార్లు చేశాను, కానీ ఎప్పుడు చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సేమ్ బయట ఎట్లా చేసి అమ్ముతారో సేమ్ అంతే వస్తాయి అనమాట, అంతకు మించి కూడా టేస్ట్ ఉంటుంది. అంతకు ముందన్న నాకు కొంచెం టైం ఉండేది, ఇంక యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా నాకు టైమే కుదరట్లేదు. పొద్దున్నే పిల్లల్ని స్కూళ్ళకు పంపించేస్తా, రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ పెట్టి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని వంట కూడా రెడీ చేసేస్తాను. ఆ తర్వాత ఇంకా వీడియోస్ ఏమన్నా ఉంటే ఎడిటింగ్ చేసుకొని దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తా, ఇంకా అదే టైం సరిపోతుంది నాకైతే. పకోడీ అయితే బాగా రోస్ట్గా కాలింది చూడండి, కరకరలాడుతుంది అనమాట. అందులో వేస్తుంటేనే సౌండ్ వస్తుంది డేక్షాలో వేస్తుంటే పకోడీలని. వీడియో అయితే ఇంతేనండి, నచ్చితే ఒక లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్.